నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పొట్టేళ్ళ ధరలు అనేవి ఎంత అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా చిన్న సైజు పొట్టేళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ. ఒకసారి అయితే రేట్లు అయితే అడుగుదాం. మరీ పెద్ద సైజు కాకుండా మీడియం సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. రేట్లు మరి ఎంత నడుస్తుంది అనేది మార్కెట్లో రేట్లు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు?
13.5 చెప్పిన.
జోడియా? ఓకే. ఎన్ని నెలల పిల్లలు?
ఏమో 6 నెలల పిల్లలు.
6 నెలల పిల్లలు. 6 నెలల పిల్లలు అంటే ఇవి జోడి 13.5 అంటుండ్రు రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో అయితే. ఎన్ని ఉన్నాయన్న మొత్తం?
40.
మొత్తం 40 ఉన్నాయి. 40 అయితే ఉన్నాయంట దాంట్లో అయితే పెబ్బేరు మార్కెట్లో. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి అయితే అడుగుదాం రేటు ఏం చెప్తున్నా. ఏం చెప్తున్నా నా రేటు?
మొత్తమా?
జోడు లెక్క, జోడు లెక్క.
26 చెప్పిన.
జోడు 26,000 చెప్తుందా? ఎన్ని నెలల పిల్లలు?
మ్యాక్సిమం 6, 7.
6 లేదా 7 నెలల పిల్లలు అంటే ఇవి. ఎంత అంటే జోడి?
26.
26 అంటే ఒకటి 13,000 చెప్తుండ్రు. ఒకటి 13,000 చెప్తున్నట్టు ఇవి రేట్ వచ్చేసి. ఎన్ని ఉన్నాయి మొత్తం?
టోటల్ 52.
52. ఎవరన్నా?
తాటిపాము.
తాటిపాము. వీళ్ళ తాటిపాము అంటే మొత్తం 52 పొట్టేళ్ళు అయితే ఉన్నాయంట వీళ్ళ దగ్గర. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. 52 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర మార్కెట్లో. ఓకే, ఏం చెప్తున్నా రేటు?
జత 26. 26 చెప్పిన.
జత 26,000 చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు?
ఒక 6 నెలలు.
6 నెలలు 7 నెలల పిల్లలు జత 26,000 చెప్తున్నా. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎన్ని ఉన్నాయి మొత్తం?
50 ఉన్నాయి.
50 ఉన్నాయి. 50 పొట్టేలు ఉన్నాయంట మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇంకొకటి ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మొత్తంలో వర్షాకాలం స్టార్ట్ అయింది అనుకోండి, రైతుల దగ్గర ఉన్నాయి కూడా అమ్మేస్తుంటారు. ఎందుకంటే వర్షాలకి దానిలో సర్దులై జ్వరాలై ఒకటి రోగాలు అనేటివి ఎక్కువ వస్తుంటాయి వర్షాలకి. పచ్చిగడ్డి ఇప్పుడు పచ్చిగడ్డి పడుతుంటది కదా, ఆ పచ్చిగడ్డి పడినప్పుడు గొర్రె పిల్లలు అనేటివి ఆ నేతగడ్డి తినేసరికి పుర్రు పెట్టి ఏమంటారు మోషన్స్ అయ్యి ఎక్కువ ఇబ్బందులు పడి వీక్ అయితే అయిపోతుంటాయి పొట్టేలు. అందుకని చాలా వరకు అయితే వర్షాలు పడేసరికి తీసేస్తుంటారు, పెట్టుకున్న దానిలో అమ్మేస్తుంటారు, మేపడానికి పెట్టుకున్నారు. ఇది పెబ్బేరు మార్కెట్, పొట్టేళ్ళ మార్కెట్ ఇది.
అండ్ పొట్టేలు మార్కెట్, పెబ్బేరు మార్కెట్లో రెండు రకాలు అయితే పెట్టుకుంటారు. పెబ్బేరు మార్కెట్లో చిన్న సైజు అయితే ఒక పక్క ఉంటాయి, నెలల పిల్లలు అయితే ఒక పక్క పెట్టుకుంటారు. అండ్ పెద్ద సైజు కొమ్ములు తిరిగిన పొట్టేళ్ళు అలాంటివి అయితేనేమో వాళ్ళు ఒక పక్కకి పెట్టుకుంటారు. మార్కెట్లో పొట్టేళ్ళు అన్నీ కలిపి కమాండ్గా అయితే ఏం పెట్టుకోరు.
సరిపోతా మంచిగా చెప్పు.
ఇక్కడ కూడా మరి సరే అయితే అడుగుదాం రేటు ఏం చెప్తున్నా అన్న. ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా?
25.
జోడి 25,000. ఎన్ని నెలల పిల్లలన్నా?
నెలని గ్యారంటీ ఏం పెట్టుకోలేము.
నెల వ్యాపారం కదా,
వ్యాపారం ఏం కాదు మా రైతులు
రైతులేనా? అంటే మా మనసు గుర్తుండాలి కదా మళ్ళీ మీకు రైతులు అంటే.
ఉంటాయి కానీ ఇన్ని రోజులు అని అంత గ్యారంటీ పర్టికులర్.
ఎవరన్నా?
సవాయి
సవాయిగూడెం. ఓకే, సవాయిగూడెం అంటే వీళ్ళది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎన్ని ఉన్నాయి మొత్తం?
61.
61. ఏం పేరు అన్న?
నరసింహ.
నరసింహ. దాని పేరు వచ్చేసి నరసింహ అంట. సవాయిగూడెం అంటే పెబ్బేరు పక్కలో ఉంటాయి సవాయిగూడెం అనేది. వనపర్తికి పెబ్బేరు మధ్యలో అయితే ఉంటుంది సవాయిగూడెం అనేది. ఒకవేళ మీకు కావాలనుకున్న వాళ్ళైతే అతని ఊరికి వెళ్ళి అతని పేరు చెప్పాడు కదా, కనుక్కుంటే మాత్రం మీకు దొరకవచ్చు. ఎందుకంటే కాంటాక్ట్ నెంబర్ ఎందుకు ఇప్పించుకోవట్లేదు అంటే, కాంటాక్ట్ నెంబర్ ఇప్పించుకుంటే కొంతమంది అనవసరమైన కాల్స్ చేసి ఇబ్బంది పెడుతున్నంట. అందుకే నాకు చాలామంది మార్కెట్లో రేట్లు అడిగినప్పుడు కాంటాక్ట్ నెంబర్ ఇవ్వాలంటే భయపడుతుండ్రు వ్యాపారస్తులు. ఎందుకంటే ఫోన్లు చేసి ఊరికే సతాయిస్తారు, కొనుక్కోవడానికి కాదు, ఏదో టైంపాస్ కాల్ చేసి విసిగిస్తుంటారు. మేము వేరే పనులలో ఉన్నప్పుడు కూడా కాల్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు. అందుకని మేము కాంటాక్ట్ నెంబర్లు అయితే చెప్పమన్నట్టుగా అయితే చాలామంది చెప్పింది నాకు. అందుకే కాంటాక్ట్ నెంబర్లు అయితే ఏం అడగట్లేదు, ఓన్లీ రేట్లు మాత్రమే అడుగుతున్నా. పెబ్బేరు మార్కెట్. అండ్
30 అంటే చెప్తలేరు అది
ఇక్కడ
తీసుకున్నా.
మనసు పిల్లలు కూడా ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తుండో మరి కనుక్కుందాం ఒకసారి.
పైసలు తక్కువ అంటే ఇంటికి వస్తాం పో.
ఇంటికాడ ఉంటే 10 నిమిషాలు పక్కన.
పెబ్బేరు మార్కెట్కి అయితే
మళ్ళీ వారు దానికే ఉంది. ఎందుకంటే ఒక మొఖాన ఒక ఇంటి సట్టు ఉంటుంది. నేను అనేది ఇవే 50 60 అంటే
మొత్తం 50-60 పొట్టేలు ఉన్నాయంట. ఏం చెప్తున్నా అన్న రేటు?
20 అంటే నేను ఎక్కువ చెప్పాల్సి వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఓ మాట చెప్తే మళ్ళీ ఓ మాట అంటే అని అంటారు.
సందాపురం అంట వీళ్ళది వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇవి మనసు పిల్లలు.
ఇక్కడ పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. పెద్ద సైజు అంటే ఇవి మరీ పెద్ద సైజు ఏం కాదు, నార్మల్గా మనసు పిల్లలే. కానీ మరి రేట్ ఏం చెప్తుండో తెలియదు మార్కెట్లో అయితే. ఏం చెప్తున్నా రేటు?
ఇదానా 25,000 చెప్పిన జోడి.
జోడి 25,000 చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు?
ఇవే ఉంటాయి 6 నెలలు.
6 నెలల పిల్లలు. 6 నెలలు అంటే ఇవి జోడి 25,000 అంటున్నారు రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. మొత్తం ఎన్ని ఉన్నాయి?
6 నెలలు కాదు, సంవత్సరం పిల్లలు ఉంటాయి.
సంవత్సరం మొత్తం ఎన్ని ఉన్నాయి?
ఇవైతే 6 నెలల పిల్లలు.
మొత్తం ఎన్ని ఉన్నాయి?
ఇవే 50 ఉంటాయి.
50. ఎవరన్నా?
చింతకుంట
చింతకుంట. పేరు?
పరమేష్.
పరమేశ్. అంటే వనపర్తి పక్కలో ఉంటుంది చింతకుంట అనేది. అయితే ఒకసారి అయితే కావాలనుకున్న వాళ్ళైతే చింతకుంట గ్రామానికి వెళ్ళి పరమేశ్ అని అడిగితే మీకు దొరికే ఛాన్స్ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు వ్యాపారస్తులు కాబట్టి రెగ్యులర్గా ఉంటాయి వీళ్ళ దగ్గర. అట్లని కాంటాక్ట్ నెంబర్ అయితే ఏమి ఇప్పించుకోవట్లేదు, ఇబ్బంది అవుతుందని ఎవరైతే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వట్లేదు. ఓకే, అండ్ రేట్లు అయితే కనుక్కుంటా. చిన్న సైజు పిల్లలు అయితే మరి మనసు పిల్లలు కదా, ఏం నడుస్తున్నాయి రేట్లు? అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఆయన 13.5, 13.5.
13.5. ఎన్ని నెలల పిల్లలు? 5 నెలల పిల్లలు. ఫ్రెండ్స్ వచ్చేసి 5 నెలల పిల్లలు అంట. రేట్ వచ్చేసి 13.5 అంటుండ్రు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. చిన్న సైజు పిల్లలే, మంచి పిల్లలు. ఓకే, అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి మరి ఇవి చిన్న సైజు పిల్లలు. ఏం చెప్తున్నారు పెద్దనా? ఏం చెప్తున్నారు రేటు ఇవి? 12,000.
12.5.
ఎన్ని నెలల పిల్లలు?
3 నెలలు 4 నెలలు.
4 నెలల పిల్లలా? 4 నెలల పిల్లలు 12.5 అంటుండ్రు రేట్ వచ్చేసి.
అది మన తోట కాబట్టి
చిన్న సైజు, చిన్న సైజు మేకపోతు. ఎక్కువ వచ్చలేవు ఎందుకు చిన్నవి? చిన్న పిల్లలు ఎక్కువ వచ్చలేవు ఎందుకు మార్కెట్కి? చిన్న పిల్లలు మరి రేట్ ఏం చెప్తున్నా నా? ఏం చెప్తున్నా ఈ పొట్టేళ్ళు? వీళ్ళు అవి కాదంట.
నువ్వేనప్పుడు పోతారు, నీకు తెలుసా వ్యాపారం? ఇట్లా అడిగేది తెలుసు, అడిగేది తెలుసు, అడిగి తెలుసు నీకు వ్యాపారం, అడిగేది తెలుసు, ఉన్నది తెలుసు.
ఏం చెప్తున్నా రేటు? ఎన్ని నెలల పిల్లలు?
వీడియో తీస్తున్నావా?
3 నెలలు. ఓకే, 3 నెలల పిల్లలు జోడి 14,000 అంటే ఒకటి 7,000 దాకా చెప్తున్నారు మార్కెట్లో రేట్లు అయితే. పెబ్బేరు మార్కెట్. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. మార్నింగ్ 6 ఓ క్లాక్ లోపు వస్తే మీకు అన్ని రకాల పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి మార్కెట్. ఓకే, ఇక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నాయి చూడు. రేటు ఎంత చెప్తున్నాను అది. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? ఇవి రేట్ ఎంత చెప్తున్నావు?
6,500 చెప్పిన రెండు.
రెండు
రెండు పడేళ్ళు.
ఈ రెండు కలిసి 6,500 చెప్తున్నా అంటే 6,500 అంటే ఒకటి 3,000, 3,000 పైన చెప్తుండ్రు రేట్ అయితే. ఎంత చెప్తున్నావు పెద్దనా ఇవి?
ఎన్ని కావాలి నీకు?
జోడి జోడి జోడి.
ఈ జోడా 7,000.
ఎన్నెళ్ళ పిల్లలు?
పోతుంది రెండు.
ఎన్నెళ్ళ ఎన్నెళ్ళ?
ఏం
ఇది నెలలో అయితే కాదు, చిన్న పిల్లలే. 7,000 అంటుండ్రు రేట్ వచ్చేసి. 7,000 అంటే ఒకటి 3,500 పడుతున్నట్టు రేటు మార్కెట్లో. చిన్న పిల్లలను కూడా అమ్మేస్తుంటారు మార్కెట్లో. ఇలాంటివి ఇలాంటివి ఇలాంటి పిల్లలు కూడా. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కరు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే మార్నింగ్ 6 ఓ క్లాక్ అయితే మార్కెట్కి రండి. శనివారం మీకు అన్ని రకాల పొట్టేలు అయితే దొరుకుతాయి మార్కెట్లో. ఓకే.